The forum of Hindu lawyers అనే పేరుతో ఒక వ్యవస్థని బలోపేతం చేద్దాం అనేసి నిర్ణయించుకోవడం జరిగింది. సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున ఆదివారం విజయవాడ మహానగరంలో తుమ్మలపల్లి వారి క్షేత్ర కళాక్షేత్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల నుంచి నూట యాభై బార్ అసోసియేషన్ నుంచి, బార్ కౌన్సిల్ నుంచి కూడా అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నా.
ఈ సంకల్పం ఒక సదుద్దేశంతో కూడుకున్నది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అభినందించి ఆస్వాదిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
హిందూ కార్యకర్తల మీద, హిందూ సంఘాల మీద పెడుతున్నటువంటి కేసులు, వాటికి ఆ దేవాలయ భూములు అన్యాక్రాంతం, వీటన్నిటి మీద కూడా అక్కడ చర్చాగోష్ఠి జరుగుతుంది.
స్వామివారు ఈ కార్యక్రమం ద్వారా న్యాయవాదులే సమాజంలో చొచ్చుకొని వాళ్ళు కూడా ఒక పార్ట్ అండ్ పార్సిల్గా మారి మనకు కూడా ఒక బాధ్యత ఉంది అని మన మీద ఎక్కువ బాధ్యత పెట్టారు.
నలభై సంవత్సరాలు విలీనం చేయగలరు. ఒక అడ్వకేట్ తలుచుకుంటే గుండెకు తెలియకుండా గుండె తెరిచి చూపించగలరు. ఒక అడ్వకేట్ తలుచుకుంటే ప్రధానమంత్రి కాదన్నా సరే ప్రపంచంలో అత్యంత పవిత్ర నదీమతుల యొక్క జలాలను తీసుకొచ్చి సోమనాథ దేవాలయాన్ని పునరుద్ధరణ చేయగలరు.